అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రైట్ సార్, మరొక అంశం చూద్దాం. ఆ భేటీల మర్మం ఏంటి అంటున్నారు. అంటే మీరు ఒప్పందంతో సంబంధం లేకుండా అసలు మూడు సార్లు ఎందుకు కలిశారు? దీనిపైన ప్రభుత్వం కూడా విచారణ చేయాలని చెప్పేసి అటు సిపిఐ కూడా, టీడీపీ మంత్రులు కూడా అదే మాట్లాడుతున్నారు. సిపిఐ మరి డిమాండ్ చేస్తోంది, అసలు ప్రభుత్వం ఏం చేస్తోంది, దీనిపైన మీరు ఎందుకు విచారణ జరపట్లేదు, మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని చెప్పి.
అంటే మీరు అనేది ఆంధ్రప్రదేశ్లో
జగన్ అదాని సార్.
జగన్ అదానిది మొదటి నుంచి అభ్యంతరకరమేగా. ఇప్పుడు చంద్రబాబుకి లేకపోతే ఆయన పత్రికలకు దానికి వ్యతిరేక ఆయన వాళ్ళకే కాదు అందరికీ అభ్యంతరకరమే. అదాని వ్యవహార శైలి అనేది దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగినా మనం విమర్శిస్తానే ఉన్నాం. ఆయన ఒక రకంగా మోపుతున్న పాదం, ఒక రాష్ట్రం మీద ఆయన పాదం మోపుకుంటా వస్తున్న తీరు కానీ బలిచక్రవర్తి ఇది కథే కదా, అట్లాగనే ఉంది. ప్రతి రాష్ట్రం మీద ఆయన పాదం మోపుతుంటే అక్కడ అంతా నాశనం అయిపోవటం పరిస్థితి. అక్కడ గంగవరం పోర్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇట్లాగే ఓ సమస్త వనరులు, చాలా రాష్ట్రాల్లో సమస్త వనరులు అదాని పాలవుతున్నాయి. ఇది మంచిది కాదు. ఒక వ్యక్తి అంత, అది కూడా తన సొంత కృషి లేకుండా కబ్జా వ్యవహారం లాగా అట్లా ఆక్రమించుకుంటా పోతుంటే ఇది ఈ రకంగా చూస్తా చూస్తా ఊరుకోవటం మంచిది కాదు. దానిలో పార్ట్నర్ గా కోఆపరేట్ చేసుకుంటా వచ్చినటువంటి జగన్ది కూడా ఖచ్చితంగా తప్పే. దానిలో నిస్సందేహంగా జగన్ ఏమి స్పేర్ చేయడానికి వీల్లేదు. అయితే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం ముందు ముందు ఎలా వ్యవహరిస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళు కూడా పాదక్రాంతం అవుతారా? ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వాములు వాళ్ళు, మోడీ గారి అదాని సంబంధం గురించిన ఆరోపణలు అనేక అనేక ఉన్నాయి కాబట్టి చాలా కాంక్రీట్ గా ఆ మరి ఇప్పుడు చంద్రబాబు తలపోకుండా నిలబడగలడా అనేది ప్రశ్న. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆ వీళ్ళిద్దరు మీట్ అయ్యారు, మూడు సార్లు మూడు సార్లు మీట్ అయ్యారు. అది వాళ్ళు అమెరికాలో కేసు పెట్టింది కూడా మామూలుగా కొత్తగా కేసు వచ్చింది కదా, ఇది అదాని దీని మీద గ్రీన్ ఎనర్జీ వీటి మీద సోలార్ పవర్ మీద డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అమెరికా గవర్నమెంటే కేసు పెట్టింది, చాలా పెద్ద కేసు. ఆ కేసులో వాళ్ళ ఆరోపణల్లో జగన్ పేరు జగన్ పేరు కాకపోయినా ఆ ప్రధాన అధికారి అన్నారు. ప్రధాన అధికారి అనేది వాళ్ళు ముఖ్యమంత్రి గురించి కావచ్చు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు కూడా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల దాకా ముడుపులు ఇచ్చాడు అదాని తాలూకు మనుషులు, అదాని అల్లుడు కలిసి.
అవును.
ఈ ఆరోపణలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దీని మీద సరే అమెరికా వాళ్ళు జగన్ ఏం చేయలేకపోవచ్చు, ఎందుకంటే జగన్ ఈ లోకల్ ముడుపుల వ్యవహారం కాబట్టి అది. కానీ అదాని వ్యవహారం అమెరికా వ్యవహారం ఏంటంటే అమెరికాలో కూడా ఈయన పెట్టుబడులు తెచ్చుకున్నాడు అదాని ఈ కేసులో. కాబట్టి మా దగ్గర అబద్ధాలు చెప్పి నువ్వు లంచాలు ఇచ్చే పని చేసుకుని అక్కడ దాని అదే పెట్టుబడులకు సంబంధించి మా దగ్గర పెట్టుబడులు సేకరించావు, ఆ పెట్టుబడులు మా దగ్గర కూడా సేకరించావు అనేది అమెరికా వాళ్ళ గోల. నూట డెబ్బై మిలియన్లు అమెరికాలో కూడా సేకరించాడు ఈ పెట్టుబడులు, ఆరు వందల మిలియన్లు ఏడు వందల మిలియన్లు. కాబట్టి వాళ్ళు కేసు పెట్టే అధికారం వాళ్ళకు ఉంది. మా దగ్గర నువ్వు డబ్బులు సేకరించడానికి రాంగ్ గా రిప్రజెంట్ చేసావు, నువ్వు లంచాలు ఇచ్చి చేసుకొచ్చిన పని క్లీన్ గా చేసుకొచ్చినట్టు మాతో రిప్రజెంట్ చేసావు కాబట్టి నువ్వు దొంగవి అని చెప్పి, లేకపోతే ఇంకోటి ఫ్రాడ్ అనో లేకపోతే ఇంకోటి ఆరోపణ అమెరికా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి అదాని మీదకి వస్తుంది. కానీ ఇక్కడ లోకల్ గా మనకు కూడా అది ప్రశ్నే కదా.
అవును.
ముఖ్యమంత్రికి సంబంధించి అవినీతి ఆరోపణలు రావటం అనేది, అది కూడా వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉందన్నట్లు వాళ్ళు ఏదో డాక్యుమెంటరీ ఇదనో లేకపోతే ప్రూఫ్ ఏదో మాట్లాడుతున్నారు. అది కూడా కొన్నాళ్ళు పోతే తెలుస్తుంది, బయటకు వస్తాయి. వీళ్ళకి ఒక ఇరవై రో ఇరవై రోజులు ఏదో టైం ఇచ్చినట్టున్నారు అదాని వీళ్ళకు ఎవరికో ఆ జవాబు ఇవ్వటానికి టైం ఇచ్చారు వాళ్ళు. ఈ అరెస్ట్ వారెంట్ ఇచ్చో లేకపోతే కేసు ఫైల్ చేసిన తర్వాత న్యూయార్క్ కోర్టులో కేసు ఫైల్ చేశారు ఎక్కడో. ఆ కేసుతో పాటు ఇప్పుడు వీళ్ళకి వారెంట్ ఏదో ఇస్తారు కదా, వీళ్ళకి జవాబు చెప్పుకోవడానికి టైం ఇరవై ఒక్క రోజులు ఏదో ఇచ్చినట్టున్నారు. మెల్లమెల్లగా ఒక్కో వ్యవహారం బయటకు వస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళు అయితే ముడుపులు ఇది పక్కన పెడితే ఇక్కడ రెండో పక్కన ఎదురుదాడి ఎలా వస్తుందంటే జగన్ సైడ్ నుంచి ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడకుండా ఎవరి సాన్నిహిత్యం వల్ల అయితే ఇవన్నీ జరుగుతున్నాయి. మోడీ గారి మీద కదా ఆరోపణలు ఇక్కడ దేశం అంతా. మోడీ అదాని సన్నిహితులు అవటం వల్ల మా అందరికీ తప్పట్లేదు, ఇవన్నీ మా మీద రుద్దుతున్నారు రాజకీయంగా అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రతి విమర్శ. దానిలో భాగంగానే ఇక్కడ అనేది ఏంటంటే ఆ సెర్క్ ఏదైతే ఆ ఇది అంటున్నాం కదా, ఇది మన సెకి, సెకి అంటే Solar Energy Commission of India. ఇది బాగా ఇది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. వాళ్ళు కదా నిర్ణయిస్తుంది రేటు, వాళ్ళు అదానితో నిర్ణయించుకుంటుంది వాళ్ళు రేటు.
అవును,
వాళ్ళు మరి అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాలి కదా. జగన్నే ఎందుకు ప్రశ్నిస్తారు మీరు?
అదే అది కూడా పాయింట్.
మీ భయం అంటే అదే అంతే కదా. మరి కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది అది. గతంలో చంద్రబాబు ఏదైనా ఏదైనా చంద్రబాబు ఉన్నప్పుడు కూడా సుమారుగా రేట్ ఏదో చెబుతున్నారు, ఎంతకి నాలుగు రూపాయల యాభై పైసలకు కొన్నాడు కిలోవాట్ అని, యూనిట్ యూనిట్ నాలుగు రూపాయల యాభై పైసలకు కొన్నాడు చంద్రబాబు. తర్వాత ఇప్పుడు మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొంటేనే ఇంత గొడవ చేస్తున్నారని. సరే, గొడవ దాని గురించి మాత్రమే కాదు, గొడవ ప్లస్ ఏంటంటే అవినీతి ఆరోపణ గురించి, చేతులు మారిన డబ్బు గురించి అనేది ఒక ఆరోపణ. సరే, నేను అనేది ఏంటంటే చంద్రబాబు ఉన్నప్పుడైనా ఇప్పుడైనా ఏంటంటే ఓవరాల్ గా సోలార్ పవర్ రేటు భారీగా పడిపోతా వస్తుంది. చంద్రబాబు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువే ఉండే అవకాశం ఉంది సోలార్ పవర్ రేటు, ఇప్పటికంటే ఎక్కువే. ఐదు ఐదేళ్ళు అయిపోయింది కదా, అంత ముందు హయాం అది. అప్పుడు నాలుగు రూపాయల యాభై పైసలకు కొన్నాడు, అప్పుడు ఎక్కువే ఉండొచ్చు. కాకపోతే దానిలోకి అంటే అది ఇంకో కేసు.
అవును.
నాలుగు రూపాయల యాభై పైసలే ఉందా, మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు ఉండొచ్చు కదా, మీరు ఆ డెబ్బై ఐదు పైసలు ఇట్లాంటి వాదనలు చేస్తే అది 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 కూడా ఎక్కువ కొన్నారు అప్పుడు టైంకి, అప్పుడున్న రేటుకి ఎక్కువ కొన్నారు అనేది ఆరోపణ అయితే కావచ్చు. కానీ ఇక్కడికి వస్తే తగ్గింది.
రైట్,
ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ సోలార్ పవర్ రేట్ ఐదేళ్ల తర్వాత తగ్గింది. దానిలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల గురించి అభ్యంతరం ఏంటంటే పయ్యావుల కేశవ్ కూడా దీన్ని ఆ కమిషన్ మన ఆయన ఉన్నాడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో ఉన్నాడు. ఆయన రెండు వేల ఇరవై రెండులోనే కేసు రైజ్ చేశాడు. అమెరికా వాళ్ళకి అంతా ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఇవన్నీ.
పిఎస్ఎల్.
రెండు వేల ఇరవై రెండులోనే ఆయన ఆరోపణలు చేశాడు.
ఇట్లా జరిగినాయి అని చెప్పి జగన్ వాళ్ళు రెండు రూపాయలు కొనేదాన్ని ఇంకెక్కువ కొంటున్నారు వీళ్ళు అని చెప్పి అప్పుడే ఆరోపణ చేశాడు. ఆ సెంట్రల్ ఎనర్జీ రెగ్యులేషన్ అది ఆ ఎనర్జీ రెగ్యులేషన్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్కి వెళ్ళాడు. అక్కడ కొట్టి ఆయన పక్క ఆయన వాదన పక్కన పెట్టారు.
రైట్
పయ్యావుల కేశవ్ది వాళ్ళ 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 నిర్ణయాలు జగన్కి లేకపోతే అదానికి అనుకూలంగానే వచ్చినాయి. ఇవన్నీ జరిగినాయి, గతంలో జరిగినాయి ఇవన్నీ. ఇప్పుడు దాని ప్రాసెస్ లో మీకు రెండు రూపాయలకు వచ్చేదాన్ని ఎందుకు?
రైట్.